ఆంధ్రప్రదేశ్లో ఇది చూడవలసిన ప్రదేశము, గొప్ప అందమైన ప్రదేశము. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిందే. ఎంత అందంగా ఉందో. తెల్లారగట్ల నాలుగు అవుతుంది. దరిదాపు ఘాటి దాటి పైకి ఎక్కాము. కొండ మీదకి వచ్చిన తర్వాత చుట్టూ మంచు, చీకటి, ఆ చుట్టుపక్కల ఉన్న మనుషులు కూడా ఆంతలేదు. మా వెహికల్ అయితే పక్కన పెట్టేసి మేము పక్క ఆగిపోయాము. మంచు చూసి దారి ఆంతలేదు. కొంచెం తగ్గిన తర్వాత బయలుదేరదామని ఆగాం. చూస్తూ ఉండండి. vanjangi పైకి వెళ్ళిన తర్వాత తెల్లవారుజామున సూర్యోదయము స్పష్టంగా కనపడుతుంది. ఆ వీడియో స్పష్టంగా మనం చూద్దాం. అతి సమీపంగా ఉన్నాము. మనకి కనుచూపు మేరల్లో కొండల పైనుంచి మేఘాలు తాగుతూ వెళ్తున్నట్టు మనకు కనపడుతుంది. మరికొద్దిసేపట్లో ఆ కొండ దగ్గరికి వెళ్తాము. ఆ మేఘాలు ఎలా ఉన్నాయో చూస్తాము. ఇంకా కొద్దిసేపట్లో దారి మధ్యలోనే ఉన్నాము. కొద్దిసేపట్లో చేరుకుంటాము. చేరుకుని ఎలా ఉన్నదో చూడటానికి సిద్ధంగా మీరు ఉండండి. మేము చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బా చూస్తే ఎంత అద్భుతమైన ఈ ప్రదేశం అంతా కూడా ఎంత అద్భుతంగా కనపడుతుందో చూడండి. వెనకాల చూడండి, మేఘాలు చూడండి, కొండను తాగుతున్నాయి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నా కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. vanjangi కొండ దగ్గరికి వచ్చేసాము. ఇంకా కొంచెం దూరం వెళ్తే పైకి వెళ్ళిపోతాము. పైకి వెళ్ళే లోపల పక్కకు చూస్తే చాలా అందంగా కనిపించింది. చూడండి వెనకాల ఆ మేఘాలు చూడండి, ఆ కొండలు చూడండి. అయ్యో ఒక స్వర్గంలో ఉన్నట్టు కనపడుతుంది వెనకాల. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. పైకి వెళ్దాము, ఇంకా ఉన్నది చాలా అందమైన లొకేషన్స్ ఉన్నాయి, చూద్దాం. ఫ్రెండ్స్, పైకి వెళ్ళే దారిలో ఫ్రెండ్స్ దగ్గర కొంచెం పైకి వెళ్ళి వస్తున్నారు వీళ్ళు.
ఏ ఇంకా ఇంకా చాలా. హాయ్ హాయ్.
వీరి అనుభవం ఎలా ఉన్నదో తెలుసుకుందాం. భయ్య ఎలా ఉందండి పైన?
సూపర్, అసలు ఎక్సలెంట్ ఉంది పైన.
ఎక్స్ ఎక్కడి నుంచి వచ్చారండి?
వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి.
వైజాగ్ వైజాగ్ నుంచి చూడటానికి వచ్చారు. మాట్లాడటానికి ఆవేశం వస్తుంది. సోదరులు హాయ్ చెప్తున్నారు.
Hi hi hi.
Okay భయ్యా, పైకి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఆవేశం వచ్చేస్తుందని ఫ్రెండ్స్ తోటి కూర్చున్నాము. అదిగో సుమారు దగ్గర దగ్గరికి వచ్చేసాం. అయ్యో మేఘాలు చూడండి ఎలాగెళ్తున్నాయో. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత అయితే చాలా చల్లగా ఉంది, సూపర్గా ఉంది. ఓకే, vanjangi పర్వతాన్ని చూడటానికి వచ్చేవారు కిందన వాటర్ బాటిల్ కావచ్చు, లేక తినటానికి స్నాక్స్ కావచ్చు, ఏదైనా సరే తీసుకురావాలి. పైన ఏమీ దొరకదు, ఆలస్యం అయిపోతుంది కనుక తాగటానికి నీళ్లు కూడా ఉండవు. మరి ముఖ్యంగా చెప్తున్నాను, వాటర్ తీసుకుని పైకి వెళ్ళాలి. ఇదిగో చుట్టూ కొండలు కనపడుతున్నాయి. ఎంత శ్రమపడి ఎక్కుతామో అంత వాటర్ తాగాలి, లేదంటే డిహైడ్రేషన్ అయిపోతాం. జాగ్రత్తలు తీసుకోవాలి.
vanjangi ఇది ఒక అందమైన పర్వతాలు. ఇది చూడగానే మనసుకు ఏదో తెలియని సంతోషం. ఇక్కడ మేఘాలు చేతికందే అంత దూరంగా ఉంటాయి. చుట్టూ చూస్తే మనకి సినిమాల్లో చూసినట్లు స్వర్గంలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక పొద్దున్నే సూర్యోదయం చూస్తే మంచును చీల్చుకుంటూ నులివెచ్చని కిరణాలతో ఉదయించే సూర్యుడు, అబ్బా, ఇది జీవితంలో ఒకసారైనా చూడవలసిన ప్రదేశం. మంచు కొండల్లో ఉదయించే సూర్యుడు, చుట్టూ మేఘాలు, ఒక్కసారిగా మనకు భూమి మీద ఉన్నామా లేక స్వర్గంలో ఉన్నామా అనిపించేస్తుంది. జీవితంలో మీరెప్పుడూ చూడని ఈ అందాల ప్రదేశం మనసును కట్టిపడేస్తుంది. కొన్ని వేల అడుగుల ఎత్తున చేరుకుని చూస్తుంటే ప్రపంచము అంచుల్లో ఉన్నామా అని అనిపిస్తుంది. ఈ అందాలను చూసి పరవశించిపోని వ్యక్తి ఎవరైనా ఉంటారా? ఎవరైనా సరే ఇక్కడ పర్వతంను చూసి పొంగిపోవలసిందే. ఇక్కడికి ఒంటరిగా వచ్చినా, జంటగా వచ్చినా, కుటుంబంతో వచ్చినా ఖచ్చితంగా ఆనందిస్తారు. ఈ ప్రదేశం చూడవలసిన ప్రదేశమే.
పర్వతాలు చేరుకోవడానికి మొత్తం మీద పైకి వచ్చాము. పైన వీడియో చూడండి, చాలా చక్కగా ఉన్నది. చుట్టూ ఆహా ఎంత లోతుగా కనపడుతుందో ఎత్తైన పర్వతాలు. బాగా ఆంధ్రప్రదేశ్లోని ఇది ఎత్తైన పర్వతం. చూస్తే ఆంధ్రప్రదేశ్లో అందరి మీద ఎత్తుగా ఉన్నాం. చాలా కష్టపడి ఇక్కడికి వచ్చాము. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది. మేఘాలు తగిలినాయి, మేఘాలను చూసాం, మంచు మంచును చూసాము, మేఘాలు పైన ఉన్నట్టు మనం అనిపించింది. అంత ఎత్తైన ప్రదేశం ఇది. ఒకసారి చూస్తేనే కానీ తెలీదు, ఒకసారి చూడండి. ఖచ్చితంగా మీరు ఈ ప్రదేశాన్ని బట్టి సంతోషిస్తారు. ఇది మంచి ఎకేషన్.
జీవితంలో ఒక్కసారైనా ఇలాగ ఎత్తైన పర్వతాలు ఎక్కాలి. ఎక్కితే అసలు విషయం ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ఎత్తైన ప్రదేశంలో నేను ఉన్నాను. నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.